ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం. Welcome to our channel. February పదిహేను శివరాత్రి ముందుగానే ఇవైతే తెలుసుకోండి. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు, అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మీ కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఇక మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి నియమాలు అలాగే పూజా విధానంని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ నియమాలు, పాటించాల్సిన నియమాలు, పరిహారాలు అనేవి అర్థమవుతుంది. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక శివరాత్రి పండుగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ తమ భక్తుల కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించడం ద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూతి కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో రెండు బిల్వదళాలు వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చకర్పూరం వేసుకుని స్నానం చేస్తే ధనాకర్షణ కలుగుతుంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యఫలితం అనేది లభిస్తుంది. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. అలాగే ఈరోజు శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమిపైకి వస్తారట. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలామంది ప్రజలందరూ ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. అయితే ఉపవాసం ఉండలేని వారు, అలాగే రాత్రి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు, రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. అలాగే ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ యాభై నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉండండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు శివాలయంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనది శివాలయంలో ప్రదర్శనలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదర్శనం చేయాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదర్శనం అని అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు పోయాలి. అప్పుడే మీ అభిషేకానికి సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. అయితే చాలామంది ఆడవారు ప్యాకెట్ల పాలను నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు. కానీ ఇలా అసలు చేయకండి, ఇది చాలా పెద్ద అపచారం. అలాగే శివలింగంపై పాలు పోసేటప్పుడు నేరుగా పాలు ప్యాకెట్తో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. ఈరోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి, మీ ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూతి భస్మంతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ముఖ్యంగా శివాలయ గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని గర్భగుడిలోనికి అడుగు పెట్టాలి. అప్పుడే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం, జమ్మి చెట్టు క్రింద దీపారాధన చేయడం ద్వారా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేళ్ల దీపాన్ని వెలిగించాలి. అలాగే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నిటినీ తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉండే చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివ పూజలో పొరపాటున తులసి దళాలు ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, మీ తలరాత మారిపోయినట్టే. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ విభూతి బొట్టును తప్పక ధరించాలి. ఈరోజు విభూతి బొట్టును పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి పర్వదినాన మీ పూజ గదిలో అఖండ దీపం వెలిగించండి. మీ ఇంటికున్న దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. అలాగే శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలను నివేదించండి. సంతానం కోసం ఎదురుచూసేవారు ఈ శివరాత్రి రోజున ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఆవు పాలలో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహ యోగం కలుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈ శివరాత్రి పండుగ నాడు నంది చెవిలో మీ కోరిక చెప్పి శివుడిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఇక ఈ శివరాత్రి పర్వదినాన జుట్టు కత్తిరించడం అలాగే గోళ్ళు కత్తిరించడం చేయకండి. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితులను మాంసాహారం తినకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. ఈ శివరాత్రి రోజున మీ మనసులో ఏదైనా కోరుకుని శివలింగంపై ఒక బిల్వపత్రాన్ని పెట్టండి చాలు. ఇక మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, మూడు జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని మన నమ్మకం. శివరాత్రి రోజున ఎలాంటి పుష్పాలతో శివుడిని పూజించాలో తెలుసుకుందాం ఇప్పుడు. ముఖ్యంగా తెల్ల జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శివునికి ప్రీతికరమైన ఉమ్మెత్త పూలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అదేవిధంగా తామర పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మల్లెపూలతో శివుడిని పూజిస్తే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. నీలం రంగు శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. ఇక తుమ్మి పూలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. తుమ్మి పూలతో శివుడిని పూజిస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే పొగడ పూలతో శివుడిని పూజిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ కాఫీలను కూడా త్రాగకూడదు. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరిక వేసి ఆ నీటిని శివలింగం పైన పోస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళే మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి మీరే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకుని ఆ లింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమః శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. శివరాత్రి రోజున జాగరణ చేసేవారు భక్తి పాటలు వింటూ ఉండాలి లేదా శివునికి సంబంధించిన కథలను వింటూ ఉండాలి. ఈ విధంగా ఈ మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే శివుడు అంటే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు.
కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. సుఖ సంతోషాలతో కూడిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది. చూశారు కదా శివరాత్రి పండుగ రోజు చేయవలసిన పనులు, అలాగే చేయకూడని పరిహారాలు. ఈ విధంగా శివరాత్రిని మీరు జరుపుకున్నట్లయితే ఆ శివానుగ్రహం పరిపూర్ణంగా పొందవచ్చు. అలాగే ఏ పూలతో పూజిస్తే ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ దీపాలు వెలిగిస్తే ఎటువంటి ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది అనే పూర్తి సమాచారాన్ని విన్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం, శివరాత్రికి ఈ పూజలు ఈ విధంగా చేసుకునేందుకు సిద్ధంగా ఉండండి. ఇది ఇక ఈరోజు శివరాత్రికి సంబంధించిన వీడియో. ఇది శివరాత్రి రోజు పాటించవలసిన నియమాలు, పరిహారాలు. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.